నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన కారం పొడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే అవిసె గింజల కారం పొడి అండి. ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా, అవి అండి. ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట అవిసె గింజలు. ఇందులో ఒమేగా ఫ్యాటీ 3 యాసిడ్స్ ఉంటాయండి. మామూలుగా జుట్టు పెరుగుదలకు, తర్వాత కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి ఈ అవిసె గింజల కారం పొడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వేడివేడి అన్నంలో వేసుకొని, లేదు అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక మీడియం సైజ్ కప్పు అవిసె గింజలను తీసేసుకొని, ఇంకా ఈ అవిసె గింజలు హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఒక 3 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. ఆ హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా వేగిపోతాయి, పచ్చిగా ఉంటాయి. చూడండి, ఇలా చిటపట వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. అవి తీసి పక్కన పెట్టేసుకొని అదే కప్పుతో ఒక పావు కప్పు పల్లీలు వేసేసుకొని ఈ పల్లీలని కూడా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక 4 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. అవి కూడా వేగిపోయాయండి, తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఒక 8 ఎండుమిరపకాయలని తుంచి వేసేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకుని కడిగి ఆరపెట్టేసుకొని అది కూడా వేసేసుకోవాలండి. ఇంకా ఇవి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు చివరగా ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు కూడా వేసేసుకోవాలండి. ఈ నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి చివరగా వేసేసుకోవాలి. ఇంకా నువ్వులు వేసుకున్న తర్వాత జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ముందుగా వేయించి పెట్టుకున్న అవిసె గింజలు అలాగే పల్లీలు కూడా అందులో వేసేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి, కొద్దిగా చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి, మనం మిక్సీ పట్టేసుకుందాం. రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచేసుకోవచ్చండి. అంటే పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఇవి మిక్సీలో వేసేసుకోవాలి. ఇప్పుడు చల్లారినవి ఇవన్నీ కూడా నేను మిక్సీలో వేసేసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకొని జస్ట్ కంటిన్యూగా కాకుండా నిలుపుకుంటూ చూడండి, మరీ మెత్తగా కాకుండా అలాగని బరుకు కాకుండా ఈ విధంగా మీడియంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెయిన్ అండి వెల్లుల్లిపాయలు అనమాట. ఒక 15 వెల్లుల్లి రెబ్బలండి. పొట్టు తీయకుండా లైట్గా కావాలంటే తీసేసుకొని వేసేసుకోవచ్చు. ఒక మీడియం సైజ్ వెల్లుల్లి అండి. కొంచెం వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఇలాంటి కారం పొడులు. ఇంకంతే అండి, జస్ట్ అలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తయారు చేసి పెట్టుకున్న ఈ అవిసె గింజల కారం పొడిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. మామూలుగా మనం ఈ కారం పొడిని స్టోర్ చేసేసుకోవచ్చండి. ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకొని వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తినచ్చు. అలాగే అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను అవిసె గింజల కారం పొడిని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసేసానో. కాబట్టి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కారం పొడిని తప్పకుండా రుచి చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.